భట్టి విక్రమార్క గారు ప్రగతి భవన్లో గృహప్రవేశం చేసినారు చాలా సంతోషం వారికి నా శుభాకాంక్షలు అయితే అధ్యక్ష గతంలో ఇదే నాయకులు ఏం ఏమని చెప్పిన అధ్యక్ష ప్రగతి భవన్లో నూట యాభై గదులు ఉన్నాయని బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయని రెండు వందల యాభై సీట్లున్న సినిమా థియేటర్లు ఉన్నాయని స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయని చెప్పారు మరి ఇప్పుడు బట్టి గారు చెప్పాలి ఎన్ని రూములు ఉన్నాయో స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయా ఏమున్నాయో ఇప్పుడు బట్టి గారు సమాధానం చెప్పాలి అధ్యక్ష మా నాయకుడు తన కోసం ఆలోచించలే మొన్న ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయితే కనీసం ఆయన ఒక ఉండడానికి ఇల్లు కూడా కట్టుకోలే అధ్యక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు వందల గజాల స్థలంలో కట్టుకున్న ఇంటికి అదే పడావు పడ్డ ఇంటికి సున్నం వేసుకొని తిరిగి ఆ ఇంటికే పోయి ఉన్నటువంటి ఇవాళ నిజాయితీ మా ప్రభుత్వాన్ని మా కేసీఆర్ అధ్యక్ష అధ్యక్ష అయ్యేలా కాళేశ్వరం విషయంలో కానీ మేడిగడ్డ విషయంలో కూడా ఇదే బురదల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు పంట పండేలా చేసినాం రైతుల గుండెల్లో ఎనలేని భరోసా నిప్పినం తాగునీటి కోసం బిందె బిందె పెట్టుకొని మైల దూరం నడుస్తున్న ఆడబిడ్డల ఆవేదన తీర్చినాం నడింట్ల నల్లాలు పెట్టి శుద్ధి చేసిన నదీ జలాలను తాగునీరుగా అందించినాం తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి పెంచినాం పంపిణీ వ్యవస్థల్ని బలోపేతం చేసినాం నాణ్యమైన విద్యుత్తును ఉచితంగా వ్యవసాయానికి అందించినాం కొన్ని రంగాలకు నిరంతరాయం అన్ని రంగాలకు కూడా నిరంతర విద్యుత్ సరఫరా చేసినాం క్రాప్ హాలిడేలు పవర్ హాలిడేలు లేకుండా చేసినాం భవనాలు జిల్లా కలెక్టరేట్లు మెడికల్ కాలేజీలు పాఠశాలల మీద క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తెలంగాణ అప్పులు అన్ని బిల్డింగ్స్ కట్టామని చెప్తున్నారు చాలా సంతోషం అధ్యక్ష ఏం బిల్డింగ్లు కట్టారు అధ్యక్ష సెంట్రల్ జైలు కూడగొట్టినరు పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది అక్కడ హాస్పిటల్ కట్టినరు అధ్యక్ష అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అధ్యక్ష అక్కడ ఎంజీఎం ఉంది లో సరిగా స్టాఫ్ లేరు అధ్యక్ష దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు ఆ ప్లేస్లో ఎందుకు కట్టారంటే వీళ్ళకి పర్సంటేజ్ల కోసం కట్టారు అధ్యక్ష ఈరోజు సెక్రటేరియట్ పాత భవనాన్ని కూలగొట్టారు అధ్యక్ష అంత పెద్ద భవనాన్ని అన్ని కోట్ల విలువైన భవనాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష దాన్ని ఇంకొక గాంధీ హాస్పిటల్లో ఇంకొక నిమ్స్ హాస్పిటల్లో చేసి పేదవాళ్లకు హాస్పిటల్ని కేటాయించి ఈ సెక్యూరిటీ బిల్డింగ్ ఇంకా ఎక్కడైనా కట్టుంటే ఉంటే అదే ఆస్తి కూడగట్టినట్టుంది ఉన్న ఆస్తులను ధ్వంసం చేసి కొత్త ఆస్తులు కట్టుకున్నది ఎవరి కోసం మీ కోసం కట్టుకున్నారు మీ పర్సంటేజ్ల కోసం కట్టుకున్నారు ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇన్లు ఎక్కడా కూడా నిరుపేదలకు కట్టలేదు అధిక అధ్యక్ష వంద సార్లు నేను సీఎం గారిని గత సీఎం గారిని అడిగాను అధ్యక్ష స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వండి వాళ్ళు ఒక్క షెడ్ అన్న వేసుకుంటారు అంటే మేకెక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి అల్లుడెక్కడ ఉండాలి బిడ్డెక్కడ ఉండాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని కనీసం ఒక వంద బెడ్రూమ్ హౌజ్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వలేదు అధ్యక్ష ఆ ఇచ్చిన బెడ్రూమ్ ఇల్లు కూడా ఈరోజు ఎలక్షన్ల ముందు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకున్నారు అధ్యక్ష నిరుపేదలకు ఎవరికి ఇవ్వలేదు అధ్యక్ష ఈ రోజు బోర్బండ పోదాము అధ్యక్ష ఇక్కడ నుంచి బోర్బండకి వెళ్దాము అక్కడ వాళ్ళు టైల్స్ వేసుకొని వాళ్ళు షెల్ఫ్లు కట్టుకొని పది పది వేలకు ఇచ్చుకుంటున్నారు అధ్యక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీళ్ళు చేసిన పనులన్నీ కూడా దుర్వినియోగం చేశారు అధ్యక్ష అప్పులు తెచ్చి నిరుపేదలకు ఉపయోగపడి పని ఒక్కటి కూడా చేయలేదు అక్ష స్కూల్ డెవలప్ చేయలేదు ఉన్న హాస్పిటల్ డెవలప్ చేయలేదు హాస్పిటల్లలో స్టాఫ్ ను రిక్రూట్ చేయలేదు విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ ప్రభుత్వం అధ్యక్ష మనం తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు నిధులు నియామకాలు ఈ రోజు నీళ్లు కృష్ణా జిల్లాలను ఆంధ్రాకు అమ్ముకుంటున్నారు అధ్యక్ష ఒక్కటి నేను అడుగుతా అధ్యక్ష పక్క రాష్ట్రాలు అన్నప్పుడు ఫ్రెండ్షిప్ గా ఉండాలి అధ్యక్ష సీఎం కేసీఆర్ కుటుంబం అయ్యో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేస్తాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి కుటుంబం వచ్చావు సీఎం కేసీఆర్ ఇంట్లో భోజనం చేస్తారు అధ్యక్ష వాళ్ళ వెనకాలనేమో కేటీఆర్ గారు వెళ్తారు అధ్యక్ష మామూలుగా ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు తప్పకుండా వాళ్ళ చీఫ్ సెక్రటరీ వీళ్ళ చీఫ్ సెక్రటరీ ఉండాలి ఇద్దరు సీఎంల మధ్యలో ఏం సంభాషణ జరిగిందన్నది ప్రజలకు తెలియదు అధ్యక్ష ఇన్నిసార్లు వీళ్ళు కలిసినా కూడా వీళ్ళు ఏం అనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష మళ్ళీ వచ్చినాక ఆంధ్ర మీద బయట తీడతారు అధ్యక్ష లోపల మాత్రం భోజనాలు చేసుకుంటారు కేటీఆర్ గారు ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు నాకు సంబంధం లేదని నుంచి ఈడ ప్రెస్ చెప్తాడు అధ్యక్ష ఈ రోజు సెంట్రల్ లో నీటి వనరుల గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది ఇక్కడ నుంచి పోయారు ఎవరెవరు పోయారు ఎప్పుడు సీఎం పోయారు అది ఒకసారి చెప్పమని అని అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని ఎందుకు బద్నాం చేస్తున్నారు అధ్యక్ష ఈ రోజు మోడీ గారితో మీరు సత్సంబంధాలు ఎందుకు పెట్టుకోలేదు ఈ రోజు యాదాద్రి విషయంలో యాదాద్రి విషయంలో చిన్నజీఆర్ స్వామిని ఎంకరేజ్ చేశారు ఈ రోజు ఆయన ఎక్కడో ఒకటి కట్టుకుంటే అక్కడ మోడీని పిలిచిందని ఈరోజు మోడీని పక్కకు పెట్టేసి మోడీతో సంబంధాలు లేకుండా సెంట్రల్ ఫండ్స్ తెచ్చుకోకుండా ఈ రోజు కేంద్రం ఇవ్వడం లేదని బంధం చేయడం తప్ప అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని దూరం పెట్టింది వీళ్ళు కేంద్ర ఫండ్స్ ఉపయోగించుకోండి వీళ్ళు చాలా ఫండ్స్ ఈ రోజు రిటర్న్ పోయినాయి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నిధులు దాని వైఫల్యం పూర్తిగా గత ప్రభుత్వం నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష దయచేసి ప్రగల్భాలు పలకండి ఈరోజు తెలంగాణ లాభాల బాటలో ఉన్న తెలంగాణను కాంగ్రెస్ పార్టీ మీకు అప్ప నష్టాల బాటలోకి వెళ్లి నిరుపేదల జీవితాలు మీరు బాగు చేయలేదు కేవలం పెద్దవాళ్ళని బాగు చేశారు పేదోళ్ళని ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంచారు ఈ వాస్తవాలను ఒప్పుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష ఇట్లా ఇంతమంది మంత్రులు మధ్య మధ్యలో చేస్తే మేము ఎట్లా మాట్లాడగలుగుతాం అధ్యక్ష వాట్ ఈస్ దిస్ అధ్యక్ష సరే ఎనీహౌ ఏం చేస్తాం అధ్యక్ష ప్లీజ్ హరీష్ రావు ప్లీజ్ అధ్యక్ష కానీ మీరు ఈసారి ఇప్పుడు ఐదుగురు మంత్రులకు అవకాశం ఇస్తారు సార్ మీరు శ్రీధర్బాబు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు సీతక్క మన సారీ మన కొండా సురేఖ గారు జూపల్లి గారు ఇంతమంది మంత్రులకు ఇచ్చి నన్ను మధ్యలో ఇన్నిసార్లు డిస్టర్బ్ చేసి నా ఫ్లో డిస్టర్బ్ చేసే ఇది ఒక కుట్ర సార్ ఇది కూడా అన్యాయం సార్ ఇది అధ్యక్ష మా సోదరి సరే ఒక విషయంలో ప్రజలు కూడా చూస్తున్నారు అధ్యక్ష మా సోదరి సురేఖ గారు ఒక మాట అన్నారు హాస్పిటల్ ఊరవతలు ఉండాలన్నట జైలు ఏమో నడి ఇది ఏం ప్రేమ అధ్యక్ష ప్రజలు ప్రజలు ఇబ్బంది పడొద్దు వరంగల్ నడిబొడ్డున ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే ప్రజలకు మేలు ప్రజల కోసం నడిబొడ్డున మేము ఆసుపత్రి కడితే దాన్ని కూడా మా సోదరి అని తప్పు పడితే నేను అది వారి విజ్ఞత వదిలేస్తా అధ్యక్ష పురాతనమైన జైలు భవనాన్ని పడగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది అధ్యక్ష వాళ్ళు వాళ్ళ భార్యలకు వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది వారు మాట్లాడితే నేను సమాధానం చెప్పాలి కదా ఎట్లా ముగించాలి మీరు ఎనిమిది మంది మంది మంత్రులకు మధ్యలో ఇంటరప్ట్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలి సార్ అధ్యక్ష మా సోదరి వైద్యం నిర్లక్ష్యం అయిందన్నారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాములో నేను రానుబిడ్డో సర్కారు అనే పాటలు వస్తే మా హయాములో పోదాం బిడ్డ సర్కారు దవాఖానకనే గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులు చేశాం ఆ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం అయితే ఈరోజు డెబ్బై ఎనిమిది శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు జరుగుతూ ఉన్నాయి ఇది మా ప్రభుత్వ పంతీ నిదర్శనం సో నేను మాట మాటకు చెప్పగలుగుతాను కానీ ఐ డోంట్ వాంట్ టు ఎట్ ఐ డోంట్ వాంట్ టు ఎయిట్ అధ్యక్ష